Gautamiputra Satakarni cinema వాణిజ్యపరంగా విజయవంతం చేయడంలో దర్శకుడు Krish చూపెట్టిన ప్రతిభను వేనోళ్ల కొనియాడిన Rajamouli తన పేరిట అచ్చైన ఒక ఉత్తరం విషయంలో మొత్తం శాతకర్ణి చిత్ర బృందం విశ్వసనీయతనే ప్రశ్నార్థకం చేసిన ఘటన దిగ్భ్రాంతి కలిగిస్తోంది. తన పేరిట శాతకర్ణి టీం రాసిన ఉత్తరం సందర్భానికి తగినట్టుగా లేదని Rajamouli ఆరోపిస్తూ Krish ఈ విషయమై నిగ్గదీశాడు. కానీ ఇంకా ఆ వైపు నుంచి సమాధానం రాకపోవడం ఈ ఇద్దరు అగ్రదర్శకుల సంబంధాలనే దెబ్బతీయనుందా అని అనుమానాలు ప్రబలుతున్నాయి. జరిగిన పరిణామాలను Rajamouli మాటల్లోనే విందాం. Krish ఇంటర్వ్యూ చేయమని అడిగినప్పుడు నేను సంతోషంగా ఒప్పుకున్నాను. ఎందుకంటే నిజంగానే ఆ సినిమా నేను అభినందించాను. ఆ ఇంటర్వ్యూ విశేషాలను పత్రికలో వేసుకుంటామని సదరు పత్రిక వారు అడిగినప్పుడు నేను అంగీకరించాను. కానీ ఆ ఉత్తరం నేను రాసినట్టుగా ఆ పత్రికలో రావడం చూసి ఆశ్చర్యపోయాను. ఆ ఉత్తరంలోని విషయం ఇంటర్వ్యూ నుంచి తీసుకున్నదే కానీ దాంట్లో పొందుపరిచిన పదాలు మరీ నాటకీయంగా ఉన్నాయనిపించింది. అయితే ఆ ఉత్తరం సందర్భ సహితంగా లేనప్పటికీ శాతకర్ణి సినిమా పట్ల, Krish పట్ల, అతడి చిత్ర బృందం పట్ల నా అభిప్రాయం మారలేదు. శాతకర్ణి చిత్రం ఇంకా వసూళ్లు చేయాలని, మరిన్ని చారిత్రాత్మక చిత్రాలు తీయాలని ఆశిస్తున్నాను. కానీ ఆ ఉత్తరంలోని అక్షరాలు మాత్రం నావి కావు అంటూ Rajamouli ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. తానెన్నడూ రాయని ఉత్తరానికి సంబంధించి Krish, అతడి టీం నుంచి తాను ఇంతవరకు స్పందనను అందుకోలేదని Rajamouli చెప్పారు. ఈ విషయంపై Krish అడిగానని, తన టీం అత్యుత్సాహమే తప్ప మరేం లేదని Krish చెప్పాడని, కానీ ఈ విషయంపై వివరణ కోసం నేను వేచి చూస్తున్నాను, కానీ ఇంతవరకు వారి నుంచి రాలేదు అన్నారు Rajamouli. అయితే ఇంటర్వ్యూలోని ముఖ్యాంశాలను ఉత్తరంగా రాసి మీకు పంపిస్తామని, మీరు ఓకే చేసిన తర్వాతే ప్రచురిస్తామని Gautamiputra శాతకర్ణి సంభాషణల రచయిత బుర్రా సాయి మాధవ్ చెప్పగా, Rajamouli ఆ లాంఛనాలు ఏమీ వద్దు, ప్రొసీడ్ అని Rajamouli అన్న తర్వాతే వారు తన మాటలను తాను చెప్పినట్లుగా ఉత్తరం రూపంలో రాసి పత్రికలో ప్రచురించారని తెలుస్తోంది. అయితే భావోద్వేగానికి, నాటకీయతకు ప్రాధాన్యం ఇచ్చిన ఆ ఉత్తరం తన అసలు ఉద్దేశాన్ని ప్రకటించలేదని అసంతృప్తి చెందిన Rajamouli మీరు ఈ ఉత్తరం విషయంలో వివరణ ఇవ్వాల్సిందే అని పట్టుబట్టడంతో Krish ఏం చేయాలో అర్థం కావటం లేదని సమాచారం. మరోవైపు 79 రోజుల్లో శాతకర్ణి వంటి చారిత్రక సినిమాను అంత గ్రాండ్గా తీసి అద్భుత విజయం సాధించడం Rajamouli లో జలసీని పెంచినట్లుందని కూడా కొందరు అనుకుంటున్నారు. బాహుబలి సినిమా 4 ఏళ్లుగా తీస్తూ నిర్మాతలకు వందల కోట్ల రూపాయలు ఖర్చునిచ్చాడన్న అపప్రద శాతకర్ణి సినిమా తర్వాత Rajamouli మీద పడడంతో తాను ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారని కూడా సమాచారం. అటు Krish ఇటు Rajamouli తమ మనసుల్లో ఏముందని స్వయంగా చెప్పేంత వరకు వీరి మధ్య ఏం జరుగుతోందన్న విషయంలో స్పష్టత రాదు. ఇద్దరు మేటి దర్శకుల మధ్య పొరపాటున ఏమైనా పొరపచ్చలు ఏర్పడి ఉన్నా అవి త్వరగా వైదొలిగిపోవాలని, వైదొలగాలని ఇండస్ట్రీ వర్గాలంతా ఆశిస్తున్నాయట.